తాజా వంటలు ఛానల్కి స్వాగతం అండి. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను మాంసం కూర వండుతున్నాను. జీడిపప్పు వేసి మాంసం కూర వండుతున్నాను. పావు కేజీ మాంసం, ఒక నాలుగైదు స్పూన్లు జీడిపప్పు. జీడిపప్పు ఏం చేయాలంటే కొద్దిగా నానబెట్టుకున్నాం అనుకోండి, గోరువేడి నీళ్ళు వేసి పది నిమిషాలు నానబెడితే అదేమవుతుందంటే పచ్చి జీడిపప్పు టేస్ట్ వస్తుందన్నమాట. ఇవి రెండు ఉల్లిపాయలు ముక్క చెక్క కింద మిక్సీ పెట్టుకోవాలి. ఇప్పుడు మాంసం కూర ఎలా వండాలి ఏంటి విధి విధానం అంతా చూపిస్తానండి. మరి ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి. ఉల్లిపాయ అంతా ఈ రకంగా మిక్సీ పెట్టుకోవాలండి. ముక్క చెక్క కింద మిక్సీ పెట్టేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని అది వేడెక్కిన తర్వాత ఒక కప్పు ఆయిల్ పోసుకోవాలి. మాంసం కూరకాయ కొంచెం సరిపడా ఆయిల్ ఉంటేనే బాగుంటుందండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు ముక్కలు చేసేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. నాలుగు ఎల్లుల్లి రేకులు చితగొట్టేసుకోవాలి. తాలింపు సరుకు వేగాక జీడిపప్పు నానబెట్టి ఉంచాం కదా, జీడిపప్పు కూడా తాలింపులో వేసేసుకోవాలి. జీడిపప్పు కూడా వేగిన తర్వాత ఉల్లిపాయ మిక్సీ పెట్టి ఉంచాం కదా, ఉల్లిపాయ గొజ్జు వేసేసుకోవాలి. ఉల్లిపాయ గొజ్జులోనే కొద్దిగా పసుపు, ఒక అర టీ స్పూన్ కన్నా కొద్దిగా ఎక్కువే, ఒక పావు టీ స్పూను రాళ్ళు ఉప్పు, ఒక టీ స్పూన్ కారం, ఇవన్నీ వేసిన తర్వాత సమానం కలుపుకుని స్టవ్ సిమ్లో పెట్టేసి మూత పెట్టేద్దాం. మూత పెట్టేస్తే ఉల్లిపాయ అంతా శుభ్రంగా ఆయిల్ మగ్గిపోతుంది. ఈ ఉల్లిపాయ అంతా దగ్గరికన్నా వచ్చేసిందండి. ఉల్లిపాయలో వాటర్ లేకుండా చూడండి, నూనె నుంచి ఇలా విడిపోవాలి. ఈ రకంగా ఉల్లిపాయ వేగితేనే మనకి ఏ కూర అయినా టేస్ట్ వస్తుంది. ఉల్లిపాయ వేయకుండా వేస్తే ఉల్లిపాయ పచ్చివాసన వస్తుంది, కూర అంత టేస్ట్ రాదండి మనం ఏ రకంగా ఉన్నా కానీ. ఇప్పుడు మాంసం అంతా శుభ్రం చేసి పక్కన పెట్టాం కదా, ఇది వేసేసుకోవాలి. మాంసం వేసినప్పుడే ఒక అర టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిరపకాయ చిరుకులు తాలింపులో కాకుండా ఇప్పుడు వేసుకోవాలండి. మాంసం వేసాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక పచ్చిమిరపకాయ చిరుకులు వేస్తే కూర బాగుంటుంది. మొత్తం అంతా తిరగలిపేసుకుని మూత పెట్టేస్తే మాంసాన్ని నుంచి ఎసరు వచ్చేస్తుంది. ఆ ఎసరంతా వచ్చిన తర్వాత అప్పుడు మనకి ఎసరు పోసుకోవాలి. మాంసం నుంచి ఎసరు వచ్చాక ఆ ఎసరుతో ఉడికిపోయాక అప్పుడు కొద్దిగా ఎసరు పోసుకోవాలి. మూత పెట్టేసి మాంసం అంతా ఉల్లిపాయలు మగ్గిపోయిందండి. చూడండి, ఇలా పొడి పొడులు ఆడాలి. మాంసం నుంచి ఎసరు వచ్చి ఆ ఎసరు మళ్ళీ మాంసం బీడి చేసేదాకా స్టవ్ సిమ్లో పెట్టేసి ఉంచేయాలి. అలా అప్పుడే మనకి కూర టేస్ట్ వస్తుంది. ఒక అర టీ స్పూను మసాలా పొడి సమానం కలిపేసుకున్నాక కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఒక కప్పు వాటర్ పోసుకుని మూత పెట్టేస్తే, స్టవ్ ఐలోనే పెట్టి మూత పెడితే కూర ఉడుకుతుంది. మాంసం జీడిపప్పు కూర రెడీ అయిపోయిందండి. ఈ రకంగా వండుకోవాలి. చూసారు, మనం పోసిన ఎసరంతా కూడా లాగేసింది. చూడండి ఎంత బాగుందో. నచ్చిందండి మీకు? మీరు ఈ రకంగా ట్రై చేస్తారా? ఈ రకంగా వండుకుంటే గారెలోకి చపాతీ, పూరి, రైసు, బిర్యానీ అన్నిటికీ బాగుంటుందండి మాంసం కూర ఈ రకంగా వండుకుంటే. జీడిపప్పు వేసి మాంసం కూర వండితే అసలు ఆ టేస్ట్ మాటల్లో చెప్పలేమండి, ఎంత బాగుంటుంది అనుకున్నారు. పైన కాస్త కొత్తిమీర చల్లుకుంటే బాగుంటుందండి. నాకైతే కొత్తిమీర అందుబాటులో లేదండి వేయటానికి. మీరు ఇలా వండుకున్నప్పుడు కాస్త కొత్తిమీర వేసుకోండి పైన. Please subscribe, share and like. Thank you.